హాయ్ అండి, ఈరోజు మేము వచ్చి పచ్చడి పెడుతున్నాము. అల్లం పచ్చడి, ఆవ పచ్చడి, ఉప్పావ, మూడు రకాల పచ్చడి పెడుతున్నాము. మేమైతే మామిడికాయలు తీసుకొని ఇట్లా కొట్టించుకొని అయితే తీసుకొచ్చాము. అయితే వీటిని నీట్గా కడుక్కొని తీసుకున్నాము. కానీ ఇంటికి వచ్చినాక కూడా మంచిగా నీట్గా క్లాత్ పెట్టి, పొడి క్లాత్ పెట్టి వీటిని క్లీన్ చేసుకోవాలి. మేము ఫస్ట్ నూనె వేడి చేసి పోపేసి పక్కన పెట్టుకున్నాము నూనెను ఆ చల్లారే వరకు. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కలిపినాము. అల్లం పేస్ట్, దీని నిండి ఉండే అల్లం పేస్ట్ మొత్తం ఇందులో కలిపినాము. కలిపిన తర్వాత జీలకర్ర మెంతి పొడి వేసినాము. ఒక సౌ గ్రామ్ సౌ గ్రామ్ జీలకర్ర మెంతి పొడి, 2 గిలాసుల కారం పొడి, 2 గిలాసుల ఉప్పు వేసినాము.
చేటాకంతా ఆవపిండి.
చేటాకంతా ఆవపిండి వేసినాము. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఇందులోకి వేస్తున్నాము. మేమైతే చల్ల నూనె అయితే పోయము, మేము వేడి చేసి ఆయిల్ పోస్తాము. ఇది అల్లం పచ్చడి, అంటే నీళ్ళు తగలకూడదు వీటికి. ఇక మేమైతే ఇట్లా డబ్బాలో స్టోర్ చేసుకుంటాము. 3 డేస్ తర్వాత డబ్బాల నుంచి తీసి మర్తమాన్లో స్టోర్ చేసుకుంటాము. ఇక 3 డేస్కి అయితే మొత్తం ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చేస్తుంది. ఇది అప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది.